హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి రోజు ఆ మధ్యాహ్నం నుంచి అనమాట. ఇంకా అన్న వాళ్ళు వస్తున్నారని తెలిసేసరికి ఇంకా వాళ్ళ కోసం అనేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మాకనేసి మేము పులిహోర చేసేసుకున్నాము ఆ రోజు. ఏం అంటే మార్నింగ్ నుంచి కొంచెం ప పనిలో ఉండి ఇంకా నేనైతే రైస్ చేయలేదు. మార్నింగ్ ప్రస్ నైవేద్యంగా పులిహోర చేసి పెట్టేశాను అనమాట. ఇంకా సో అదే ఇంకా లంచ్కి కూడా మా ఆయనకు కూడా అదే లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను. ఇంకా నేనైతే ఈరోజు మధ్యాహ్నం అయితే లంచ్కి వచ్చేసి అన్న వాళ్ళకి రైసు, పప్పు, అలాగే అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అన్న వాళ్ళు అయితే వచ్చేసారు. రెండు గంటలకేమో వచ్చారు. పిల్లలైతే వెళ్ళిపోయారనమాట కిందకి రిసీవ్ చేసుకోవడానికి. అసలు వెయిట్ చేస్తున్నారనమాట, రాలేదేమి ఇంకా రాలేదేమి ఇంకా అనేసి. సో ఫైనల్గా అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారనమాట. తెలుసు కదా అన్న పెద్ద కొడుకు ఇంకా వచ్చేసారనమాట. వీడు ఇంకా హాలిడేస్ ఇచ్చారు కదా, సో హాలిడేస్ కోసం ఇంకా నేను ఒకటే ఉండలేను, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేసి ఒకటే గోల్ చేశాడంట. సో అందుకనేసి ఇంకా వచ్చేసాడు. పిల్లలకైతే ఉంది ఎగ్జాము, రేపు రేపు లాస్ట్ ఎగ్జామ్ అనమాట. సో వాళ్ళది అయిపోతే ఇంక వీళ్ళే పంపించాలని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా వాడు ఏడ్చాడంట, వాడికి ముందు ముందుగానే లీవ్ ఇచ్చేశారు. సో అందుకనైతే వాడు ఏడ్చేసరికి వాడి కోసం తీసుకొచ్చారు. ఇంకా నా చిన్నల్లుడు కదా, ఇంకా ఆ జేసీబీ అంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం ఆ జేసీబీ అంటే. ఆ జేసీబీ స్నానం చేయిస్తాడు, పక్కన పడుకునేటప్పుడు పక్కన పెట్టుకొని పడుకుంటాడు అనమాట. అలా చేస్తుంటాడు అనమాట. ఇక్కడ చూసారా, ఇది మీకు తెలిసే ఉంటుంది, తెలిసి ఉంటుందో తెలీదో నాకు తెలియదు, కానీ నేను షేర్ చేస్తున్నాను. కాళహస్తి ఫేమస్ అనమాట palakova. పుష్ప మూవీలో చెప్తుంటారు కదా kalahasti palakova అని, ఆ కోవా అనమాట ఇది. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. కానీ కొంచెం అంటే సెట్ అయ్యే వాళ్ళకి, తినే వాళ్ళకి ఏం కాదు, కాకపోతే కొంతమందికి సెట్ అవ్వని వాళ్ళకి కోల్డ్ అయిపోతుంది అనమాట. జలుబు చేసి చేయడము అలా అవుతుందన్నమాట. ఇంకా అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాగుంది పార్సల్ మొత్తం నీట్గా ఉంది. కాకపోతే కొంచెం నెయ్యి వేశారు కాబట్టి అలా బయటంతా వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మాకైతే మా అక్క బాగున్నారనమాట కాళహస్తిలో. ఇంకా అక్కడ వాళ్ళు అప్పుడప్పుడు తీసుకొని వచ్చేదనమాట ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు. సో ఇంకా అన్న వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా వస్తూ వస్తూ ఆ దారిలోనే వస్తారు కాబట్టి ఇంకా అలా వెళ్ళి palakova తీసుకొని ఇంకా అలా వచ్చారనమాట. చాలా బాగుంటుంది, గుల్ల గుల్లగా ఉంటుందన్నమాట. మామూలుగా అయితే కేక్ టైప్లో కట్ చేసి అలా పెడతారు కదా, అలా కాకుండా ఇలా గుల్ల గుల్లగా ఉంటుంది. నములుతు నమిలి మింగుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో చాలా ఫేమస్ కాళహస్తి కోవా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అంతా, మీగడ అన్నీ బాగుంటుంది, పైనే అలా తేలుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా కాళహస్తి వెళ్తే తెచ్చుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా.
రెండు దగ్గరలో ఉంటుంది అనమాట. ఒక దగ్గరే ఉండింది ముందు షాప్ అయితే, ఇప్పుడు రెండు దగ్గరలో ఓపెన్ చేశారంట. చూసారు కదా, the Kalahasti cooperative అనమాట. సో చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళైతే ఇంకా లంచ్ అయితే చేసేసారు. నేను ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే కొంచెం మా అన్నకి ఇష్టం ఉండదు అనమాట వీడియోస్ ఇలా తీయడము. తిడుతూ ఉంటాడు నన్ను కూడా, ఎందుకు తీస్తుంటావు వీడియోస్ అనేసి. అందుకనైతే ఇంకా వాళ్ళు లంచ్ చేసింది అవంతా ఏం షూట్ చేయలేదు నేను, ఇంకా గమ్మునైపోయాను. అన్న వదినతో పాటు ఇంకో వదిన కూడా వచ్చారు, వదిన పిల్లలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళైతే పడుకునేశారు. నేను ఆ రోజంతా కొంచెం రఫ్గా అలా అలా షూట్ చేశాను అనమాట, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిపోయిందనమాట ఆ టైంకి. సో అందుకనైతే నేను అక్కడి నుంచి ఏం తీయలేదు. తర్వాత మా అన్న కొడుకుని వదిలిపెట్టేసి వాళ్ళు వెళ్తే వెళ్ళిపోయారు మరుసటి రోజు. ఇంకా వీడైతే ఇంకా ఉన్నాడనమాట. ఇది మధ్యాహ్నము, మధ్యాహ్నంగా ఇంకా లంచ్ చేసేటప్పుడు ఇంకా తినిపిస్తున్నాడు అనమాట పడుకొని. కొంచెం వాడికి ఎందుకో ఇష్టమని దోశ కారం వేశాను, కరివేపాకు పొడి కదా, ఆ పొడి వేసి పెట్టేసరికి ఇంకా అలా తినిపిస్తూ ఇంకా చూస్తున్నాడు అనమాట. ఇంకా వాడు తినేసాడు, ముందుగానే తినేసాడు. తినేసిన తర్వాత మా దర్శిత్ రుత్విక్ అయితే తిన్నారు. తర్వాత అయితే కొంచెం వాడికి కావాలనేసరికి అలా తినిపిస్తున్నాడు. చాలా కలిసిమెలిసి ఉంటారు, ఎంత కలిసి ఉంటారో అంత కొట్టుకుంటారనమాట. పిల్లలు అన్నాక అంతే కదండి, అలానే ఉంటారు, కొట్టుకుంటారు, ఆడుకుంటారు, అప్పటికప్పుడు కలిసిపోతారు, అలా ఉంటారు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా మా లంచ్కి అయితే సారీ డిన్నర్కి అయితే ఇంకా క్యా క్యారెట్ అయితే తురిమేస్తే చేస్తున్నాను. వాడికి కూడా ఇష్టం అంట, చెప్పాడు అడిగితే ఇంకా తింటానత్తమ్మ అనేసి అన్నాడు. సో ఈరోజైతే మా డిన్నర్ వచ్చేసి క్యారెట్తో ఫ్రై అనమాట. కొంచెం సన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా దీనికైతే తురుముకోలేదు, తురుముకోకుండా డైరెక్ట్గానే చేశాను. చాలా బాగా వచ్చింది, బాగుండింది. అలాగే పచ్చడి చేశాను అనమాట ఈరోజు పచ్చడి, ఇంకా కొంచెం గోంగూర కూడా చేశాను. సో దాంతో అయితే సర్దుకొని తినేసేయాలన్నమాట. ఇంకా నైట్ టైంలో ఇంక ప్రత్యేకించి ఏదైనా కర్రీ చేసామంటే మిగిలిపోతుంది. ఇలాగ ఫ్రై ఏదైనా చేసుకున్నాం అనుకోండి, కొంచెం అలా ఎక్కువ ఫ్రై తింటే కొంచెం బాగుంటుంది కదా అని తినే తినేసేయచ్చు. కర్రీ చేసుకున్నామంటే మిగిలిపోతుంది అలా అనుకుంటాము. నేనైతే చేయను నైట్లో ఆల్మోస్ట్ చేయను అనమాట. మార్నింగ్ చేసింది ఇంకా అలా సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఇలాగ ఫ్రై ఏదైనా చేసేస్తాను, దాంతో కలుపుకొని పిల్లలైతే తినేస్తారు. మా పిల్లలైతే తినేస్తారు, ఎలా చేసినా కానీ తింటారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రైకి అనేసి ఇంకా ఆనియన్ వేసేసాను. ఆనియన్ వేసి ఇంకా మనం తురుముకున్నాం కదా అదైతే వేసేసుకోవాలి. నేను బీట్రూట్ని క్యారెట్ని ఇలానే చేస్తాను. మామూలుగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మా పిల్లలు తీసి పక్కన పెడతారనమాట వాటిని. రుత్విక దర్శిత్ తింటాడు, రుత్విక అయితే తీసి పక్కన పెట్టేస్తుంది. సో అందుకని అయితే నేను ఇలా ఇలా తురిమేసి అన్నంలో కలిపి ఇచ్చేసామనుకోండి తినేస్తారనమాట. అందుకని అయితే ఇంక ఇలా చేస్తున్నాను. ఇలా ఎలా చేస్తానంటే నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఆవాలు, ఆనియన్ వేసేసి బాగా వేపుకున్నాను. ఆనియన్తో పాటు కొంచెం మినపప్పు వేసుకుంటాను. మినపప్పు వేసుకుంటే అక్కడక్కడ తగులుతుంటే కొంచెం టేస్ట్గా బాగుంటుంది. సో మినపప్పు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా కదా, నేనైతే తల చెమట ఫుల్ స్వెట్ అనమాట. అసలు కిటికీ వే తీసామనుకోండి గాలికి ఇక్కడ స్టవ్ ఆరిపోతుంది. అలా క్లోజ్ చేసామనుకోండి ఫుల్ చెమట. సో అందుకనైతే బాగా పైకి వేసేసాను, కొప్పులాగా వేసేసాను. హెయిర్ అంతా పైకి తీసి ఇంక కొంచెం కొప్పులాగా వేసేసాను. చాలా చాలా చెమట అనమాట. స్వెట్ సెగలాగా ఉందనమాట. ఈ టైంలో వంట కిచెన్లో ఉంటే ఎలా ఉంటుంది అసలు, అంత విసుగ్గా ఉందన్నమాట. మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి నేనైతే, చెమటకి తట్టుకోలేకపోతాను అసలు. ఇంకా ఇక్కడైతే వేపేసు వేపుకుంటున్నా బాగా. పిల్లలైతే ఇంకా టీవీ చూసేస్తున్నారు. ఇంకా వాళ్ళు అడిగే టైంకి అంతా చేసి పెట్టేసేయాలి. అప్పటికే సువీర్ అయితే నాకు ఆకలి ఆకలి అనేసి అంటున్నాడు పాపము. మేమైతే ఎయిట్ లోపు తింటాము. అంటే ఎయిట్ లోపు అంటే ఒక సెవెన్కి అలా స్టార్ట్ చేస్తాను అనమాట నేను వంట చేయడము. దోశ అయినా ఏదైనా సెవెన్కి అలా స్టార్ట్ చేస్తాను. ఎయిట్ లోపు తినేస్తాము. వాడేంటంటే సెవెన్ లోపే అడుగుతున్నాడు అనమాట, ఆకలి ఆకలి అనేసి. ఇంకా కొద్దిగా రైస్ ఉంటే వాడికి ముందుగానే వేసి ఇచ్చేసాను. వాడైతే తినేసాడు ముందుగానే. తినేసి ఇంకా మాకన్నీ మేము చేసుకుంటున్నాం అనమాట. తర్వాత కూడా కొంచెం పెడతాను, తింటే కావాలంటే పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఊరెళ్ళాలనేసి ప్లాన్లో ఉన్నాం అనమాట. మళ్ళీ ఇంకా అన్న కొడుకు వచ్చాడు కదా, ఒక త్రీ ఫోర్ డేస్ దాకా ఇక్కడే ఉంచేసుకొని తర్వాత అయితే మేము కూడా వెళ్ళాలని ప్లాన్లో. నేనేనుకుంటే మా సుహాసిని వాళ్ళ ఇంటికి వెళ్ళాలనేసి, అంటే లాస్ట్లో ఫైనల్గా వెళ్ళి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇట్లా వచ్చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఇక్కడి నుంచి చూసుకొని వెళ్ళి అనేసి అనుకుంటున్నాను నేనైతే. సో ఏమవుతుందో ఏమో తెలియదు. సో ఇక్కడి నుంచి అయితే వ్లాగ్స్ అయితే మీకైతే కంటిన్యూగా పెడతాను. నాకు హెల్త్ కొంచెం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ప్రతిరోజు మీకు ఒక వీడియో అయితే వదులుతాను. సో నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో ఇక్కడైతే ఇంకా ఆనియన్స్ మినపప్పు బాగా మగ్గిన తర్వాత వాడిన తర్వాత ఈ క్యారెట్ తురుము వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ కంటే కూడా క్యా సారీ కా దాన్ని ఏమంటారు, బీట్రూట్ బీట్రూట్ చాలా మెత్తగా ఉంటుంది అనమాట, ఆవిరికి ఉడికిపోతుంది. ఈ క్యారెట్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం కుక్ అవ్వదు అనమాట. అందుకని కొంచెం నీళ్ళు అలా చల్లుకుంటాను, ఆయిల్ అయితే వేయను. నీళ్ళు కొంచెం చల్లుకున్నాం అనుకోండి ఆయిల్కి ఆయిల్కి కొంచెం వాటర్కి కొంచెం మెత్తబడిపోతుంది అనమాట. అందుకని అయితే కొంచెం వాటర్ అయితే చల్లుకున్నాను నేను. ఇంకా వాటర్ చల్లుకొని ఇంకా కలిపేసుకున్నాను. నా ఫేస్ చూసారు ఆ కొప్పుకి పైకి కట్టేసాను అసలు. ఇంకా వెళ్ళి చకచకా నా రైస్ అయితే ఉడుకు ఉడికిపోయింది. ఇంకా ఈ కర్రీ చేసేసానంటే కొంచెం తినేసి వెంటనే బయట వెళ్ళి కూర్చునేది అనమాట. బయట ఎంత చల్లగా ఉంటుందంటే అసలు కాసేపు దాకా అలానే కూర్చునేస్తాం అనమాట. ఈ మధ్య చాలా లేట్ అయిపోతుంది మా ఆయన తినడానికి. ఒక నైన్ థర్టీకి అలా తింటున్నారు మా ఆయన అయితే. నైన్ థర్టీకి తినేది లెవెన్కి వచ్చి పడుకుంటున్నారు అనమాట. మేము అలా కాదు, తొందరగానే తినేస్తాము. నైన్ నైన్ థర్టీకి అంతా పడుకునేస్తాం అనమాట వచ్చి. నేనైతే అలానే చేస్తాను. మా ఆయన్ని నమ్ముకుంటే నేను ఇంకా మార్నింగ్ లేచి పిల్లలకి రెడీ చేయాలి కదా, అందుకనైతే తొందరగా చేసేస్తాను. ఇప్పుడు చూసారు కదా ఎంత చల్లగా వచ్చిందంటే గాలి ఎంత బాగా వచ్చిందనమాట. ఒక్కసారిగా ఓపెన్ చేసేసరికి ఫైనల్గా అయితే ఇంకా క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఎంత బాగు బాగుంటుంది కదా, చాలా టేస్ట్ బా టేస్ట్ బాగుంటుంది. ఇంకా పచ్చడి కలిపి పక్కనైతే ఇంకా వేసి వేసి పిల్లలకైతే పెట్టేశాను. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అనేసి అన్నారు. ఇంకా నేను కూడా వేసుకొని ఇంకా తినేసాను. వాడైతే వద్దనేసి అన్నాడు, నాకు వద్దత్తమ్మా అనేసి అన్నాడు. ఇంకా సరే అనేసి ఇంకా గమ్మున అయిపోయాను అనమాట. ఇంకా నేను తినేస్తే మా ఆయన వస్తే ఇంకా మా ఆయన అయితే తినాలి. నా లంచ్ నా డిన్నర్ అయితే కూడా ఇంకా చూసారు కదా, పచ్చడి కొద్దిగా వేసుకున్నాను. ఇంకా గోంగూర కొద్దిగా వేసుకొని ఇంకా క్యారెట్ ఫ్రై ఉంది కదా, ఆ ఫ్రై చేసుకొని ఇంకా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో వ్లాగ్ అయితే ఇంతే. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే please subscribe my channel. Next వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్ బాయ్ అండి.